హాయ్, కొత్త సంవత్సరం వస్తుంది. ఈ న్యూ ఇయర్ రోజు ఇన్ జనరల్గా అందరూ ఏం చేస్తారు? అలా అదేవిధంగా చూస్తే నేను ఈ న్యూ ఇయర్ని ఏ విధంగా స్టార్ట్ చేసాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే మేమైతే ఉన్న నా ఒక్క పల్సర్ బైక్ని నీట్గా సర్ఫ్ వాటర్ తోటి క్లీన్ చేశాను బైక్ని. చూడండి, మార్నింగ్ లేవగానే చేసిన పని అదే. నీట్గా అవన్నీ అయితే క్లీన్గా ఇన్ జనరల్ అందరూ కూడా ఇదే వాళ్ళ యొక్క బైక్స్ని, కార్స్ని, ట్రాక్టర్స్ని ఇలా ఏవైతే వెహికల్స్ ఉన్నాయో వెహికల్ని క్లీన్గా వాష్ చేసుకుంటారు. ఎందుకంటే న్యూ ఇయర్లోకి అడుగు పెడుతుంది కాబట్టి ఆ బైక్ కూడా. ఈ విధంగా నీట్గా బైక్ని వాష్ చేసుకుంటారు. ఇంకా అదేవిధంగా ఇంటి ముందు చూస్తే అందరూ ఈ యొక్క రంగవల్లులతోటి, అనగా రంగులు, కొత్త కొత్త రంగులతోటి, రకరకాల రంగులతోటి ఇంటి ముందు ఉన్నటువంటి రంగవల్లులు గీస్తారు. ముగ్గుల్ని వారి యొక్క శైలిలో కొత్త కొత్త డిజైన్లతో ముగ్గులను అయితే గీస్తుంటాము. అదేవిధంగా మా ఇంటి ముందు కూడా ఈ విధంగా చూడండి, ఈ విధంగా ముగ్గు వేస్తున్నారు. న్యూ ఇయర్ రోజు స్టార్టింగ్ కొంతమంది నైటే స్టార్ట్ చేస్తారు, కొంతమంది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారు. ఏది ఏమైనా న్యూ ఇయర్ మార్నింగ్ చూసేసరికి రకరకాల కలర్లతోటి కొత్త కొత్త డిజైన్లతోటి ముగ్గులను అయితే వేస్తుంటారు. అటువంటి ముగ్గుల్ని ఎక్కడా కూడా చూడలేము కూడా. ఈ విధంగా ముగ్గులు అయితే గీస్తుంటారు. చాలా ఆకర్షితంగా ఉంటాయి ముగ్గులు. ఇన్ జనరల్ ఏదన్నా సంక్రాంతి ఇలాంటి వాటికి, అలాంటి ఫెస్టివల్లో ముగ్గుల పోటీలు కూడా ఎక్కువగా పెడుతుంటారు. ఒక సైడ్ ముగ్గేసాము, రెండో సైడ్ అయితే ఏమైతే ఉందో ఈ విషెస్ తెలియజేస్తూ న్యూ ఇయర్ని welcome పలుకుతున్నట్టు విధముగా అక్షరములతోటి ఈ విధంగా రాశారు. చూడండి, ఇది మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు అయితే మా ఇంటి మా ఇంట్లో పిల్లలు అయితే డిజైన్ చేశారు.
నీట్గా ఫన్గా డ్రా చేశారు. ఒకసారి చూస్తే ముగ్గుని ఫుల్ షేప్లో చూడండి, డెకరేషన్ ఆ ఒక్కరోజు ప్రత్యేకంగా డెకరేట్ చేస్తుంటారు ముగ్గుల్ని. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు ఇంటికి ఆకర్షితంగాను మంచి డెకరేషన్గా కూడా ఉంటుంది. ఆ ఇయర్ మొత్తం కూడా సంతోషంగా ఉండే విధంగా ముగ్గులను అయితే వేస్తుంటారు. చూడండి, ఈ విధంగా అయితే ముగ్గుని మా ఇంటి ముందు వేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ అయితే పిల్లలు ఈ విధంగా డ్రా చేస్తున్నారు. వాళ్ళ యొక్క లెటర్స్ని అయితే గీశారు, ఓన్గా వాళ్ళే గీశారండి. లేడీస్ ఇలా చిన్నపిల్లలే లెటర్స్ని గీసి ఆ విధంగా గీశారు. ఇదంతా మా యొక్క ఇంటికి front area, front place front place అండి. ముగ్గు అయితే కలర్ఫుల్గా ఒక దీపం వెలుగుతున్నట్టు కాంతివంతంగా ఉన్నది. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో, ఇంకా అయితే తెల్లవారిన కూడా లేదు అప్పుడు, అందుకనే కొంచెం క్లారిటీ అయితే తక్కువైంది. ఇక్కడ ఏం రాశారంటే, wish you happy new year two thousand twenty four and good bye two thousand twenty three అని రాశారు పిల్లలు. అదేవిధంగా కొంచెం వరండాలోకి వస్తే వరండాలో కూడా ఒక ముగ్గు అయితే వేస్తున్నారు. చూడండి, ఇవి చాక్ పీస్తో గీసినవి కాదు, ఇక్కడ టైల్స్ మీద కూడా ముగ్గుతోటే గీశారు. ఇక్కడ కూడా new year two thousand twenty ఫోర్ను చూపించే విధంగా ముగ్గు ఉన్నది. టూ సైడ్స్ ఏవైతే చిలుకలు ఉన్నాయో ఆ చిలుకల్ని గీస్తూ ముగ్గు బాగా నచ్చింది నాకు. ఆ విధంగా వరండాని డెకరేట్ చేసాము ముందుగా. నెక్స్ట్ చూస్తే కడిగినటువంటి బైక్ నీట్గా ఆ విధంగా అలంకరి అలంకరించి ఒక పూల దండతో దాన్ని అయితే నీట్గా డెకరేట్ చేసాము. బైక్ బైక్ను కూడా మా మమ్మీ డెకరేట్ చేసిన బైక్ని. ఒకసారి ఈ యొక్క వ్యూని చూద్దాం. ఫ్రంట్ ఎక్కువ ప్లేస్ ఉంది, బ్యాక్ సైడ్ అంతా పూల మొక్కలు వేస్తున్నా మా ఇంటికి ఫ్రంట్ ఏరియాని ఆ విధంగా చూడండి. This is the front view of my home.
ఇదండి ఫ్రంట్ వ్యూ ఆఫ్ మా యొక్క ఇల్లు. దీన్ని టాప్ నుంచి చూపించాను, ముగ్గులు బాగా కనిపిస్తున్నాయి చూడండి. అక్షరాలు కూడా పెద్దగా ఉండడంతో పైనుంచి కూడా కనిపిస్తున్నాయి. అదొక ఇంటి ముందు డెకరేషన్ అండి. ఇది కూడా ఎక్కడా కాదండి, మా యొక్క పొలానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వరిని లుకింగ్ బ్యూటిఫుల్గా ఉంటేను ఒక క్లిప్ తీశాను, అదే వీడియో. న్యూ ఇయర్ కొత్త పంటలు కూడా.
Hi friends, wish you happy new year.
Thank you.
పంతులు గారు మా అమ్మాయి పుట్టినరోజుకి ఇలా దానం చేయమని చెప్తే నేను కూడా చేస్తున్నానమ్మా. అయితే ఆ పంతులు గారే.